వినండి బాగా, ఈ రాజకీయ నాయకులు దొంగలు, గజ దొంగలు అని రుజువు అయిపోయింది. నిన్న స్టీల్ ప్లాంట్ మినిస్టర్ కుమారస్వామి వచ్చాడు. ఏమి ప్రకటించాడు కుమారస్వామి? 4 నెలలు మీకు జీతాలు లేవు, ఇంకో 3 నెలలు ఓపిక పట్టండి. ఒరే బుద్ధి లేని కుమారస్వామి, నీకేమైనా బ్రెయిన్ డ్యామేజ్ అయిందా? మీ నాన్న దగ్గర నుంచి ఏమి నేర్చుకోలేదా? నువ్వు bjp package star అయ్యావు. 7 నెలలు జీతాలు లేకుంటే ఎవరైనా బతకగలరా? 7 రోజులు నువ్వు బతకలేవే. నీకంటే వేల కోట్లు ఆస్తుంది. 40 సంవత్సరాల రాజకీయ జీవితం, వేల కోట్లు దోచుకున్నారు మీరు. నువ్వు, మీ నాన్న, మీ కుటుంబం ఎంతమంది ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసు. ఎలాగా జీతాలు లేకుండా కార్మికులు కష్టపడతారు? బుర్రుందా నీకు? బుర్రుందా? వీళ్ళకంటే బుర్రలేదు చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి, మంత్రులకి. ఎందుకంటే వాళ్ళకి లక్షల కోట్లు ఆస్తుంది, వాళ్ళు అడగలేరు, వాళ్ళు ప్రశ్నించలేరు. ప్రశ్నిస్తే చంద్రబాబుని జైల్లో పెట్టి pawankalyan సీఎం చేస్తారు. మీడియా మిత్రులు ప్రశ్నించడానికి అవకాశం ఇవ్వరు, వాళ్ళేదో పెద్ద పుట్టింగుల్లాగా. అందుకే నిన్న ఇలాంటి యూజ్లెస్ మంత్రులు వెళ్ళే కుంభమేళలో 300 మంది చనిపోయారు. 30 మంది కాదు, 300కు పైగా. దాని మీద నేను సుప్రీంకోర్టులో నిన్నే ఢిల్లీ నుంచి వచ్చా. పిల్లు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి విఐపి, అది ఏ మందిరంకైనా, అది తిరుపతి అవ్వచ్చు, కుంభమేళ అవ్వచ్చు, ఇంకెక్కడైనా అవ్వచ్చు, ఎవరికైనా రాజకీయ నాయకుడికి, దొంగలకి, గజ దొంగలకి, ఈ అదానీలకి, మెగా కృష్ణారెడ్డి ఒకవేళ స్వర్గం వెళ్ళాలంటే వాళ్ళు ఏమైనా విఐపి పాస్తో ఎన్నుకొని వెళ్తారా? అందరిలాగే వాళ్ళు వెళ్ళమనండి. ఏ విఐపి, ఏ మందిరాల్లో విఐపి ఎంట్రన్స్ ఉండకూడదు. చూసారా, నేను అమెరికన్ సభల్లో మాట్లాడినప్పుడు బిల్ క్లింటన్ టెంట్లో ప్రెసిడెంట్గా 97 అక్టోబర్ 4ని నా సభలో కిందన కూర్చున్నాడు ప్లాస్టిక్ చైర్లో, ఒక ప్రెసిడెంట్ అయ్యుండి. Jimmy Carter American president last వీకే చనిపోయాడు. మా వీడియోలు చూడండి, ఆయన థర్డ్ రోలో కూర్చున్నాడు, ముందుకు కూడా రాలేదు, మూడవ రోలో కూర్చున్నాడు ఒక అమెరికన్ ప్రెసిడెంట్ జిమ్మీ కార్టర్.
ఇంకా యాక్టర్స్, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, మీరు నవంబర్ 29, 23 మీటింగ్ చూశారు లాస్ ఏంజలస్లో నా మీటింగు. ఆడియన్స్లో అందరూ కూర్చున్నారు, ఎవరైనా డిస్టర్బ్ చేశారా? ఈ మంత్రులు వెళ్ళేటప్పుడు ఆ బీడ్లు కంట్రోల్ చేయలేక 30 ప్రాణాలు పోయాయి అంటున్నారు. ఓకే, 30 పోయాయి, మీరు తిరిగి తీసుకురాగలరా? వాళ్ళేదో దర్శించుకుందామని. అసలు మీరు పాపనాశనంలో మునిగినా మీ పాపాలు పోతాయా? మీరు దోచుకున్న వేలు కోట్లు తిరిగిచ్చిన వరకు, మీరు దోచుకున్న లక్షల కోట్లు తిరిగిచ్చిన వరకు, మీకు మార్పు వచ్చినంత వరకు స్టీల్ ప్లాంట్ని అమ్మాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. నేను రాత్రి పగలు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోకి తిరిగి మార్చి 12ని కోర్టు 17 నరేంద్ర గారితో స్టే ఆర్డర్ తీసుకొచ్చాను, మీకు తెలుసు. ఏప్రిల్ 6ని శేషసాయి గారు రిటైర్ అవ్వకముందు మంచి పని చేశారు, మంచి ఆర్డర్ ఇచ్చారు, కంటిన్యూ స్టే అని. ఆ తర్వాత మళ్ళా అమ్మాలని ప్రయత్నిస్తే నాకు నోటీస్ రాకపోతే, ఇతర కేసుల్లో అక్కడ ఉంటే సెప్టెంబర్ 25ని చీఫ్ జస్టిస్ కోర్టు ముందు ఆర్గ్యూ చేస్తే 55 నిమిషాలు, అయ్యా ఇది మా స్టీల్ ప్లాంట్, 32 మంది ప్రాణాలు పెట్టారు, 78 మంది రాజీనామాలు చేశారు, అనేక మంది భూములు దానం చేశారు, 33,000 ఎకరాల్లో 19,000 అమ్మేశారు, ఇంకా మిగిలింది అమ్మేస్తున్నారు. ఇది ఎంత అన్యాయం లక్ష కుటుంబాలకని అంటే ఆయనకి సత్యాలే తెలీదు. గంగవరం పోర్టు అదానీకి అమ్మినట్టు తెలీదు. గంగవరం పోర్టు స్టీల్ ప్లాంట్కి సంబంధం ఏంటని అడిగారు. ఎక్స్ప్లెయిన్ చేసి సత్యాలు బయట పెట్టి 55 నిమిషాలు ఆర్గ్యూ చేసి మరలా నవంబర్ 28ని అమ్మేయడానికి ప్రయత్నిస్తే మరలా నేను వెళ్ళి ఆపా. మళ్ళీ ఈ మధ్యన ఏమైనా చేశారేమో. స్టీల్ ప్లాంట్ని అమ్మేయడానికి విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి. స్టీల్ ప్లాంట్ని సెయిల్లో మేము చేర్చము అనడానికి కారణం ఏంటి? స్టీల్ ప్లాంట్ని సెయిల్లో చేర్చాలి. 2, స్టీల్ ప్లాంట్ ట్యాక్స్ల ద్వారా మేము 55,000 కోట్లు ఇచ్చాం. మీరేదో 11,000 కోట్లు మీ బ్యాంకులకు రుణమాఫీలు చేసుకోవడం కాదు. స్టీల్ ప్లాంట్ కొరకు కనీసం 55,000 కోట్లు, 25,000 కోట్లు రేపు బడ్జెట్లో పెట్టాలి. ఈనాడు, జ్యోతి, ఆర్త వార్త, తెలుగువారే కాకుండా ఇంగ్లీష్ పేపర్లు అందరూ మీరు హెడ్లైన్స్ పెట్టి రాయండి. Our demands, our fundamental rights, article 14, 19, 21. 3, వెంటనే బాకీలున్న 3-4 నెలల జీతాలు ఇప్పుడు రాబోయే ఈ నెల జీతం తక్షణమే రిలీజ్ చేయాలి రేపే.
Don't forget to like, subscribe and share the videos.